సంకపల్లి గ్రామ ప్రజలకు, ఆడపడుచులకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి బతుకమ్మ పండుగ అంటే తెలంగాణలోని అతిపెద్ద పండుగ. ఈ పండుగ అంటే ప్రకృతిని ఆరాధిస్తూ పూలను పూజించే పండుగే బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగకు ఆడపడుచులు, అక్క చెల్లెళ్ళు అందరూ ఎంతో సంతోషంగా గత 10 రోజుల నుంచి వారు ఉత్సాహంగా ఉండి ప్రతిరోజు రోజొక్క రకంగా ఆట ఆడుకుంటూ మరి బతుకమ్మ ఆట ఆడడం జరుగుతుంది. ఈ తెలంగాణలో బతుకమ్మ పండుగ సంస్కృతి చాలా గొప్పది. మన తాతల ముత్తాతల నుంచి వచ్చినటువంటి సంస్కృతి, దీన్ని ఎప్పటికీ ఇలానే కొనసాగించాలి. అదేవిధంగా వేములవాడ నియోజకవర్గ ఆడపడుచులకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అదేవిధంగా మా వేములవాడ ఇన్ఛార్జి చెల్మెడ లక్ష్మీ నరసింహారావు గారికి మరియు కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి శుభాకాంక్షలు, బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సంకపల్లి గ్రామ ప్రజలకు, ఆరపల్లి గ్రామ ప్రజలకు బతుకమ్మ శుభాకాంక్షలు. మన సంకపల్లి, ఆరపల్లి గ్రామంలో ఆడపడుచులు బతుకమ్మ అంగరంగ వైభవంగా జరుపుకోవడం సంతోషంగా ఉన్నది. ఈ రోజు ప్రభుత్వం కూడా మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అధికారికంగా మనకు పండుగ సంబరాలు ఎలా జరపాలో అలా జరపడం జరిగినది. ముందుగా వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి చెల్మెడ లక్ష్మీనరసింహరావు గారికి, మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు గారికి, మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారికి, మాజీ మంత్రి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి బతుకమ్మ శుభాకాంక్షలు. సంకపల్లి గ్రామ రైతులకు, ముఖ్యంగా ఆరపల్లి గ్రామ రైతులకు పాడి పంటలు సమృద్ధిగా పండి మంచి సుఖ సంతోషాలతో ఉండాలని, మళ్ళీ వచ్చే దసరా వరకు వారి రైతులు సుఖ సంతోషాలతో పాడి పంటతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ శ్రేయోభిలాషిగా మీ రాముగౌడ్, సంకపల్లి.
వేములవాడ పట్టణ సంకపల్లి గ్రామ ప్రజలకు, అన్నదమ్ములకు, ఆడపడుచులకు, గ్రామ ప్రజలందరికీ కూడా సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఇలాగే దసరా ప్రతి పండుగను ఇలాగే ప్రతి సంవత్సరం ఆనందోత్సవాలతోటి సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
వేములవాడ పట్టణ ప్రజలకు మరియు సంకపల్లి గ్రామ ప్రజలకు, ఆడపడుచులకు అందరికీ దసరా మరియు సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
వేములవాడ పట్టణ మరియు సంకెపల్లి గ్రామ ప్రజలకు, ఆడపడుచులకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. ప్రతి ఏడాది ఇలాగే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.